Hi friends, welcome to Ram and Madhu. ఈరోజు వీడియోలో స్వీట్ bondalu చెప్తున్నాను అండి. ముందుగా హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను అండి. వాటర్ హాఫ్ కప్ అండి. తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇలా మొత్తం బెల్లం కరిగేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోండి. ఒక పావు tea spoon baking powder add చేసుకోండి. ఒక ఇలాచీ వేసుకున్నాను నేను. ఒక టీ స్పూను ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకొని మొత్తం ఇలా కలుపుకోండి. ఇప్పుడు కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మీకు కన్సిస్టెన్సీ తగ్గట్టు పిండిని కలుపుకోవాలండి. ఇదిగోండి, మొత్తం ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూను ఆయిల్ యాడ్ చేసుకొని పిండికి ఇలా పట్టించి పక్కన పెట్టండి. ఇదిగోండి, ఇలా ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి చూసారా ఎలా ఉందో, ఇలా ఉండాలి. కొంచెం గోధుమ పిండి మనం కలిపి పెట్టుకుంటాం కదా చపాతీకి, అలా కాకుండా కొంచెం మెత్తగా ఉండాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకుంటున్నాను. చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ బాల్స్కి ఇలా చాకుతో కొంచెం ఘాటు పెట్టండి. ఘాటు పెట్టడం వల్ల పిండి లోపల వరకు ఉడికిద్దండి. ఇలా ఘాటు పెట్టుకుని స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనం చేసుకున్న బాల్స్ని ఇలా ఒకటి తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నూనె సిమ్లో ఉండాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బొండాలను బాగా ఫ్రై చేసుకోవాలి.
ఒక సైడ్ కాలిపోయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని ఎర్రగా కాల్చుకోవాలండి. bondalu కాగిపోయినాయి. ఇవ్వండి, బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే మన వీట్ ఫ్లోర్ bondalu రెడీ అయిపోయినాయండి. నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా ఉంది?